ఏంటంటే భావితరాల మెదళ్ళని కలుషితం చేయడం అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారు ఎక్కువగా స్కూళ్ళకి వాటికి కేటాయించేవాళ్ళు.
హ్మ్.
జన్మభూమి మీటింగులన్నీ స్కూళ్ళలో పెట్టేవాళ్ళు.
హ్మ్.
జన్మభూమి శ్రమదానం అని పిల్లలు చేత చేయించేవాళ్ళు.
అవును.
అప్పుడు వాళ్ళకి మాస్టర్లు పాఠాలు చెప్పేవాళ్ళు.
హ్మ్.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిజ్ఞ ఒకటి చదివించేవాళ్ళు వాళ్ళతో.
అవును.
ఆంధ్రప్రదేశ్ నా మాతృభూమి, నా మాతృభూమి మంచి కోసం నేను శ్రమదానంలో పాల్గొనుచున్నాను, ఇట్లాంటి.
అవును. హ్మ్. అవును. అప్పుడు. హ్మ్. హ్మ్.
తద్వారా ఇది చంద్రబాబు గారి ప్రతిజ్ఞ అని వాళ్ళకి చెప్పించి ప్రతి స్కూల్లో ఆ టీచర్ల చేత చంద్రబాబు పేరు చెప్పించడం అనేది చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ పిచ్చ 99 టైంలో ఉండేది.
హ్మ్.
2014 తర్వాత అది మర్చిపోయినట్టున్నారు. అట్లాంటి పథకం పెట్టలే ఆయన.
అది. హ్మ్. హ్మ్.
దానివల్ల లేకపోయేటప్పటికి ఆనాటి చంద్రబాబు ఇప్పుడు ఈయన ఫాలో అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్కూళ్ళల్లో వాళ్ళల్లో కూడా చెప్పి, కాకపోతే ఈయన ఫ్రీగా ఇస్తున్నాడు కొన్ని బ్యాగులు గీగులు అవి ఇచ్చి, మధ్యాహ్న భోజన పథకంలో కొంచెం ఇదివరకు చంద్రబాబు ఉన్నప్పుడు భోజనం ఉంది, కాకపోతే మెనూలో కొన్ని మార్పు చేర్పులు ఏవో చేసి, కాకపోతే ఆ ట్యాబ్లు అవి ఇవ్వడం వలన ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన స్టైలు ఇప్పుడు jagan చేస్తున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే.
అవును. ఇస్తున్నారు. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్. అంటే ఇప్పుడు కొంచెం అప్‌డేట్ అయిందిలే సెల్ ఫోన్ మీద స్టిక్కర్‌లు ఇవన్నీ కూడా.
అదే
అంటే ప్రచారంలో ఈ బొమ్మల్లో పోటీ పడుతున్నారు ఇద్దరు.
అంతే
ఇందులో అంటే దాంట్లో సర్వశిక్ష అభియాన్ అధికారులకు తెలియదా? వాళ్ళు కూడా కావాలని చేస్తున్నారు. అధికారులు తప్పిదాన్ని ఎంతవరకు చూడాలి ఒకవేళ?
నేనంటుంది అదే. అది కనుక ఆఫ్టర్ ఎలక్షన్ షెడ్యూల్ చేస్తే అధికారులు తప్పిదం అవుతుంది.
హ్మ్. హ్మ్.
బిఫోర్.